నేను మర్చిపోయానా సార్? ఆల్రెడీ మాట్లాడినా. వెంకటగిరి మున్సిపాలిటీలో ఇరవై ఐదు కౌన్సిలర్స్ ఉన్నారు. ఇరవై ఐదుకి ఇరవై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన కౌన్సిలర్సే. అయినా తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఒక సందర్భంలో మాకు సంబంధం లేదన్నారు. కానీ వస్తున్న వార్తలను బట్టి మరి పార్టీ ఇన్వాల్వ్ అయిందా, చేస్తున్న వ్యక్తులకి వారి హైకమాండ్ నుంచి క్లియరెన్స్ ఉందా అనేది తెలియకుండా బెదిరింపులు, ప్రలోభాలు జరుగుతున్నాయి. ఇప్పటికీ మూడు సార్లు నేను వెంకటగిరికి వచ్చినప్పుడల్లా పంతొమ్మిది మంది కౌన్సిలర్స్ పంతొమ్మిది మంది కౌన్సిలర్స్ రావటం, కలిసి కూర్చోవటం, మంచి చెడులు మాట్లాడుకోవటం ప్రతిసారి జరిగింది. మధ్యలో ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా ఏ ఒక్కరూ తగ్గలేదు, తరగలేదు. మరి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నే మా జ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎన్నుకున్న ప్రతినిధులు ఆయనలాగే విలువలు, నిబద్ధత పాటించడం ఎంతో గర్వకారణం అని హ్యాట్స్ ఆఫ్ చెప్పడం జరిగింది. ఈ పంతొమ్మిది మందికి మీడియా ద్వారా వారందరూ ఇక్కడ ఉండారు, వారందరికీ నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. వారి నిబద్ధతని, పార్టీ క్రమశిక్షణ పాటిస్తున్నారు. తొమ్మిదో తేదీ కూడా ఇదే కొనసాగుతుంది. ప్రలోభాలు ఉండొచ్చు, బెదిరింపులు ఉండొచ్చు. మేము ఇప్పుడే మాట్లాడుకున్నాం, అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఇది, ఏ హైకమాండ్ క్లియరెన్స్ ఉంది, క్లారిటీ లేదు. తెలుగుదేశం పార్టీ రంగంలోకి దిగింది అని స్పష్టంగా చెప్పమని చెప్పండి. నేను ఆ రోజే చెప్పినా, మళ్ళీ ఇంకోసారి చెప్తా, అబాసు పాలు కాక తప్పదు. తెలుగుదేశం పార్టీ మీడియా మిత్రులు అప్పుడప్పుడు వారికి అర్థమయ్యే విధంగా కొంచెం వక్రీకరిస్తారు. నేను ఎవరి వ్యక్తిగత పేరు ఎత్తల. ఇది తెలుగుదేశం వర్సెస్ వైసీపీ పార్టీల యుద్ధం కాదు, మాకు సంబంధం లేదని స్పష్టంగా తెలియజేయమని చెప్పండి. ఇది పార్టీల మధ్య జరిగేది. మొన్నటికి మొన్న బై ఎలక్షన్స్ జరిగితే చిన్న చిన్నవే, మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది. నిబద్ధతతో విలువలతో కూడిన రాజకీయం చేస్తున్న party Y S R Congress party Jaganmohan రెడ్డిని అనుసరిస్తూ ఆయన అడుగుజాడలో నడుస్తుంది. మున్సిపాలిటీలో కూడా అదే, పంతొమ్మిది మందికి పంతొమ్మిది మంది ఉండరు. ఇరవై ఐదు గెలిచాం, ఆరు మంది రేపు తేలుతుంది. ఏ విధంగా కనువిప్పగలుగుతుందా, మారతారా, సరైన మార్గం ఎంచుకుంటారా అనేది వారి విజ్ఞప్తికే వదిలేస్తున్నారు. క్యాంపులకు తీసుకొని వెళ్ళిపోతాం, కట్టిపాడేసి తీసుకొని పోతాం. ఎవరు ఎవరిని ఇక్కడే ఉంటాం, ఈ టౌన్లోనే ఉంటాం, మీ కళ్ళ ముందరే తిరుగుతాం, మీకు కనబడుతూ ఉంటాం. మీ ప్రలోభాలు చూ చూ చూద్దాం, మీ బెదిరింపులు చూస్తాం, అన్నిటినీ ఫేస్ చేసి ఎదుర్కొని నిక్కచ్చిగా నికార్సుగా మినిమం ఈరోజున్న పంతొమ్మిది మంది ఇలాగే ఉంటారని ఘంటాపదంగా చెప్పగలను. సవాల్ విసురుతుందా తెలుగుదేశం పార్టీ? ఎక్కడో దాచిపెట్టాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. వెంకటగిరిలో మరీ ముఖ్యంగా చాలా స్పష్టంగా నేను మీ మీడియా మిత్రులే చూస్తూ ఉంటారు, ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఈ పంతొమ్మిది మంది మీ కంటకు కనబడతానే ఉండరు, మీరు చూస్తూనే ఉండరు. అది మూడు రోజుల గ్యాప్ వచ్చిందా, వారం రోజుల గ్యాప్ వచ్చిందా, ఎక్కడ ఎవరు ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా కలిసికట్టుగా ఉన్నామని తెలియజేయడానికి గర్విస్తుండా అందరి తరఫున మీకు తెలియజేసేది, ఇలా ఉంటే వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి టౌన్ని ముందుకు తీసుకువెళ్తాం. అపోజిషన్ రూలింగ్ పార్టీ ఉంది, వాళ్ళు అడ్డుపడతారు. కానీ రూలింగ్ వెంకటగిరి టౌన్లో ఉండేది వైఎస్ఆర్.